హాయ్, హలో, నమస్తే. Welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ ఎన్నికలు దాదాపుగా ఏకగ్రీవమయ్యాయని చెప్పాలి. ప్రెసిడెంట్ పోస్ట్తో పాటు ఉప వైస్ ప్రెసిడెంట్, కార్యదర్శి, సెక్రటరీ పోస్ట్ కూడా, జనరల్ సెక్రటరీ పోస్ట్ కూడా ఏకగ్రీవంగా అయింది. అయితే మిగిలి ఉన్న ఒక ట్రెజరర్ స్థానానికి మాత్రం ఇప్పటి వరకు ఒక ఇద్దరు అభ్యర్థులు అయితే పోటీలో ఉన్నారు. అందులో ఒకరు రత్నదీప్ గారు. అసలు ఆ ట్రెజరర్ పోస్ట్ ఉన్న ప్రాధాన్యత దేనివల్ల ఇప్పుడు ఆ ఒక్క పోస్ట్ ఏకగ్రీవం అవ్వలేదు? ఈయన నెగ్గితే గెలిస్తే చేసే బార్కి ఏం చేయాలనుకుంటున్నారో ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
అసలు ఏంటి మీ పోస్ట్కి ఒక్కటే ఏకగ్రీవం కాకుండా మళ్ళీ పోటీ జరగడం?
యాక్చువల్గా బార్లో ఉన్న పెద్దలందరూ కూడా చాలా ప్రయత్నాలు చేశారండి. అన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కొంతమంది కావాలని దీన్ని కంటెస్ట్ చేయాలని చేశారు. మేము కూడా పూర్తిగా సహకరించాను. నా వరకు అయితే పూర్తిగా సహకరించాను. ఏ విధంగా అయినా సరే కొన్ని హెడ్ అండ్ టైల్ వరకు కూడా వెళ్దామని చెప్పి కూడా సహకరిస్తానన్నాను. అయినా కానీ కొంతమంది ఏదో స్వార్థ ప్రయోజనాలు అవ్వచ్చు, లేకపోతే నా మీద ఇష్టం లేకపోయవచ్చు, ఏదో రకరకాల కారణాలు. ఏ కారణం అనేది వాళ్ళ మనసులో ఉంటుంది తప్ప మేము దాన్ని జడ్జ్ చేయలేము, మేము ఊహించలేమండి. అందుకని ఈ ఒక్క ట్రెజరర్ పోస్ట్ అనేది ఇప్పుడు కంటెస్ట్ లో ఉందండి.
తాడేపల్లిగూడెం బార్లోని సమస్యలు ఏంటి? ఒకవేళ మీరు ఎన్నికైతే మీరు చేయాలనుకున్న మెయిన్ మెయిన్ ఏమున్నాయి అంశాలు, ప్రాధాన్యత?
ఇప్పటి వరకు అప్పిరెడ్డి గారు ప్రెసిడెంట్ గా ఉన్నారండి. ఆయన కోర్టు తీసుకురావడంలో కానీ తర్వాత జరిగే కార్యక్రమాల్లో కానీ చాలా బాగా చేశారు. అలాగే ఎంత పెద్ద విషయంలో అయినా చిన్న విషయంలో అయినా సంతృప్తులు అసంతృప్తులు కొంతమంది అభినందిస్తారు, కొంతమంది బాధపడతారు, కొంతమంది నిందలు వేస్తారు. కానీ ప్రెసిడెంట్ గారు అప్పిరెడ్డి గారు అన్నిటిని సంయమనంతో పాటించి చాలా బాగా చేశారు. అయితే ఇప్పుడు మన బార్ అసోసియేషన్ లో డెవలప్ చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయండి. అవి వాటిని ఒక బేరీజు వేసుకుంటూ ఏది ముందు చేయాలి, ఏది తర్వాత చేయాలి అనేది అవసరాన్ని దృష్ట్యా. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది అనుకోండి, ఎండాకాలంలో మన బార్ అసోసియేషన్ మెంబర్స్ కానీ అలాగే కక్షిదారులు, క్లయింట్ వచ్చే కక్షిదారులకి ఏ విధంగా మనం సర్వీస్ చేయాలి అనేది ఈ సీజన్లో మనం ఏం చేయగలం. ఎప్పుడో ఎప్పుడో వింటర్లో దాని గురించి ఇప్పుడు ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు సమ్మర్లో మనం ఏం చేయాలి, ఏదన్నా కొత్తగా ఇప్పుడు ఇప్పుడున్న బిల్డింగ్స్ ఉన్నాయంటే వాళ్ళకి సంబంధించి ఉన్నాయి, అయినా కూడా ఎండ వేడిని తట్టుకోవడానికి దానికి సంబంధించి ఏదన్నా ప్లాన్లు చేస్తా, ఇలాగ ప్రతి దాన్ని అవసరాన్ని బట్టి ఆ సిచ్యువేషన్ బట్టి చేద్దామని ప్రపోజల్లో నేను ఉన్నానండి. అవన్నీ చేద్దాం అనుకుంటున్నాను నేను.
గెలుపు మీ ధీమా ఏంటంటారు?
గెలుపు మీద నా ధీమా ఏంటంటే ముక్కుసూటిగా మాట్లాడతానండి. ఏదైనా వ్యవహారాన్ని ని- ని- నిస్సంకోచంగా నేను కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే నిస్సంకోచంగా అడుగుతాను. అలాగే నన్ను ఎవరు అడిగినా కూడా నేను అలాగే మొహం మీద సమాధానం చక్కగా చెప్తానండి. ఏది కూడా డబుల్ మీనింగ్తో కానీ విషయాన్ని పక్కన పెట్టే విధంగా కానీ ఎప్పుడు నేను చెప్పను. నా మనస్తత్వాన్ని గ్రహిస్తారు. అలాగే రెగ్యులర్గా నేను కోర్టులో ఉంటానండి. ప్రతి ఒక్కరికి నేను తెలుసు. నేను కోర్టులో న్యాయమూర్తులతో కానీ తోటి న్యాయవాదులతో కానీ ఏ విధంగా వ్యవహరిస్తాను అనేది కూడా అందరికీ తెలుసు. అందరికీ నేను తెలుసు కాబట్టి, నా మనస్తత్వం తెలుసు కాబట్టి ఈ పోస్ట్కి నేను సూటబుల్ అని అందరూ నన్ను ఏకగ్రీవంగా అంగీకరిస్తారని నా నమ్మకం అండి.
ఏ- ఓటు ఎలా అడుగుతున్నారు మీరు అసలు ఇప్పుడు ఏ ఏ పద్ధతిలో అడుగుతున్నారు?
ఓటు అడగటానికి ప్రస్తుతానికి యాక్చువల్గా మాకు రెండు రోజులు మాత్రమే టైం వచ్చిందండి. మొన్న నిన్న ఈ రోజు మాత్రమే. మొన్న నిన్న మధ్యాహ్నం యాక్చువల్గా మాకు డిక్లేర్ చేశారు. నిన్న మధ్యాహ్నం వరకు కూడా అది యునానిమస్ అవుతుందా కంటెస్ట్ అవుతుందా అనేది మాకు తెలియలేదు. సో తగ- సమయం తక్కువగా ఉండటం వల్ల లోకల్లో ఉన్న సీనియర్ అడ్వకేట్స్ అందరినీ పర్సనల్గా కలుస్తున్నామండి. జూనియర్ న్యాయవాదులందరికీ కూడా ఫోన్ల ద్వారా, అలాగే అందరికీ కూడా వాట్సాప్ లో ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నామండి. ఆ విధంగా ఓటు అడుగుతున్నాం.
అది రత్నదీప్ చెప్తున్న మాట. బార్ అసోసియేషన్ లో ఉన్న చిన్న చిన్న సమస్యలు కావచ్చు, ఏదైతే ఇప్పటి వరకు నెరవే నెరవేరని సమస్యలపైన తన దృష్టి ఉంటుందని, ముక్కుసూటిగా మాట్లాడే తత్వంతోనే నేను ఎన్నికలకు వెళ్తున్నాను, తనను గెలిపించాలని కూడా ఆయన అభ్యర్థిస్తున్నారు. చూస్తూనే ఉండండి RK communication city news.